హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్యని రెస్టారెంట్కి తీసుకుని వస్తారు. కావ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా రెస్టారెంట్స్కి తీసుకురావచ్చు కదా అని అంటుంది కావ్య. ఇదేంటి రాను రాను ఎన్నో సర్ప్రైజ్లు ఉండబోతున్నాయి కళావతి, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక అక్కడి నుండి కొంచెం ముందుకి వస్తారు. తొందరగా రండి, బిక్కు బిక్కుమంటూ ఒక్కదాన్నే ఉండాలి అని అంటుంది కావ్య. ఫైవ్ మినిట్స్ అని చెప్పి ఇక రెస్టారెంట్ ఓనర్ని కలుస్తారు రాజ్. అంతా చెప్తారు. సార్, మీరు దుగ్గిరాల ఇంటి రాజ్ సారంటే మేం మీ తరపు హెల్ప్ చేయమా ఏంటి? ఈ రోజంతా ఈ రెస్టారెంట్లో పండగే పండగ, మీరు వెళ్ళి కూర్చోండి అని అంటారు రెస్టారెంటు యజమాని. ఇక రాజ్ అక్కడికి వచ్చి కూర్చొని, ఏంటి కళావతి, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావా అని అంటారు. ఎందుకు అర్థం చేసుకోలేదు? అమ్మమ్మ గారు అత్తయ్య గారు మిమ్మల్ని గట్టిగా చెప్పారు కదా అని అంటుంది. నన్ను గట్టిగా చెప్పడం ఏంటి అని అంటారు. ఓ సారీ సారీ, మీ మీద వాళ్ళకి గట్టిగా ప్రేమ ఉంది కదా అని అంటుంది మాట మారుస్తూ. అవును, మా మమ్మీకి నాయనమ్మకి నేనంటే ఇష్టం, అందుకే అప్పుడప్పుడు నన్ను బాగా పొగుడుతూ ఉంటారు అని చెప్పి అంటారు రాజ్. మార్నింగ్ గట్టిగానే పొగుడుతున్నట్టున్నారుగా అని అంటుంది కావ్య. ఆ అందుకే కదా రెస్టారెంట్కి తీసుకొచ్చింది అని చెప్పి కళావతి కొంచెంసేపు సైలెంట్గా ఉండు, ఇప్పుడు మనకి సర్ప్రైజ్ రాబోతుంది అనగానే, అదేంటండి సర్ప్రైజ్ రాబోతుందని అంటారు, మీరేమైనా మేనేజర్కి చెప్పారా అని అంటుంది. లేదు లేదు, వాళ్ళే సర్ప్రైజ్ ఇస్తారు అని అంటారు రాజ్. ఇక రెస్టారెంట్ మేనేజర్ అందరికీ అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఈరోజు మన హోటల్కి బ్యూటిఫుల్ కపుల్స్ రాజ్ కావ్య వచ్చారు, వాళ్ళకి ఈరోజు మనం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. ప్రతి జంటకి ప్రతిరోజు ఒక సర్ప్రైజ్ ఇస్తాం కదా, అలా ఇప్పుడు ఈ జంటకి మనందరం కలిసి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం అని అంటారు. ఇక హోటల్లో వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. కావ్యకి చాలా సంతోషం అనిపిస్తుంది. మనిద్దరికి ఏ సర్ప్రైజ్ అండి అని చెప్పి అంటుంది. చూడు ఏం సర్ప్రైజ్ ఇస్తారో నాకేం తెలుసు అని అంటారు రాజ్. ఈ హోటల్లో ప్రతి కపుల్స్కి మన హోటల్లో ఫస్ట్ టైం వచ్చినందుకు వాళ్ళకి ఇంతకు ముందు మ్యారేజ్ డే కానీ అలాగే ఇక బర్త్డేలు కానీ ఇలా జరగకుండా ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి. ఆ మిస్ అనేది ఈ హోటల్లో కానివ్వకుండా ఇక్కడ జరుపుతాము, అదే సర్ప్రైజ్ అని అంటారు మేనేజర్. ఇక కావ్యకి తన పెళ్లి రోజు గుర్తుకొస్తుంది. అవును, ఆయన నాకు ఏదో చెప్పాలనుకున్నారు. తరువాత మాయ విషయం, బాబు విషయం చాలా వరకు జరిగింది. ఆ రోజు నా మొదటి పెళ్లి రోజు, ఆ రోజు నేను ఎంత సంతోషంగా ఉండాలనుకున్నానో అని అంటుంది మనసులో. కళావతి, నువ్వు దేనికోసం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు అని చెప్పి అంటారు. ఇంతలో ఇక అక్కడున్న స్టాఫ్ పెద్ద కేకుని తీసుకొస్తారు. ఈరోజు మీ పెళ్లి రోజు అనుకోండి, అందుకే మీతో మేము కేక్ కట్ చేయిస్తున్నాం అని చెప్పి వాళ్ళిద్దరితో మొదటి పెళ్లి రోజు కానుకగా కేక్ని కట్ చేయిస్తారు అక్కడున్న హోటల్ మేనేజర్. ఇక కావ్యకి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. కళావతి, మన మ్యారేజ్ డే బాగా జరిగింది, కానీ మనమే సంతోషంగా లేము, అందుకే వీళ్ళకి అలా అర్థమైంది అని అంటారు. Thank you so much అండి అని చెప్పి ఇద్దరూ కలిసి కేకుని కట్ చేస్తారు. ఒకరికి ఒకరు తినిపించుకుంటారు కేకుని. ఇప్పుడు మీ ఫస్ట్ యానివర్సరీ అయిపోయింది, తర్వాత మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఈ హోటల్లో ఇవ్వబోతున్నారు అనగానే, ఏంటిదండి అనగానే, సస్పెన్స్ అన్నారు కదా, ఇప్పుడు మనం ఆ సస్పెన్స్ని ఎంజాయ్ చేయాలి అని అంటారు రాజ్. సార్ సార్ ఇక్కడికి దగ్గరలోనే మాకు ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఈ కపుల్స్కి మరొక సర్ప్రైజ్ కూడా ఆ గెస్ట్ హౌస్లోనే ఉండబోతుంది అనగానే, గెస్ట్ హౌస్కా, బయట చాలా వర్షం పడుతుందండి అనగానే, చూడు కళావతి, ఈ రెస్టారెంట్ అంటేనే సర్ప్రైజ్, అలాంటిది సర్ప్రైజ్ ఎలా మిస్ అవుతాము, పద పద గెస్ట్ హౌస్లో మనకేదో సర్ప్రైజ్ ఉందంట అనగానే, ఏంటండి అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. నీకు అర్థం అవదులే, ముందురా, ఎక్కడికండి అని అంటారు రాజ్. అదిగోండి అక్కడున్న గెస్ట్ హౌసే, ఈ హోటల్కి దగ్గరగానే ఉంటుంది అని అంటారు ఇక హోటల్ మేనేజర్. ఇద్దరు ఇక వర్షంలో తడుచుకుంటూ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. అమ్మో మనం తడిచిపోయాం కదండి, చక్కగా రెడీ అయ్యి వచ్చాము కానీ తడిచిపోయాము అని అంటుంది. చూడు కళావతి, మనం ఇలా తడవాలనే ప్లాన్ వేసుంటారేమో, ఎవరికి తెలుసు అని అంటారు. నిజమే నిజమే, ఇంతకీ మనం ఈ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళాలా అని అంటుంది. రా వెళ్ళాలనుకుంటా, నాకు చాలా చలేస్తుందండి, ఈ చీర మొత్తం తడిచిపోయింది అని అంటుంది. కళావతి, సర్ప్రైజ్ అనేది ఎంజాయ్ చేయాలి, మనం చలిని పక్కన పెట్టాలి అని అంటారు. సరే సరే అని చెప్పి ఇక ఇద్దరు ఆ లోపలికి వెళ్తారు. ఇక రాజ్ కొంచెం దూరం వెళ్ళి, అయ్యో కళావతి, ఇక్కడ చీర కూడా ఉంది, నాకు బట్టలు కూడా ఉన్నాయి, తడిసిపోయినందుకు ఈ హోటల్ యాజమాన్యం మనకి సర్ప్రైజ్గా బట్టలు ఇచ్చారు అని చెప్పి అంటారు. అవునా, త్వరగా ఇవ్వండి, చలేస్తుంది అని చెప్పి చీర తీసుకొని అక్కడున్న ఇక ఒక కర్టన్ వెనకాల చీరని కట్టుకుంటూ ఉంటుంది కావ్య. రాజ్ తనని చూస్తూ ఉంటారు. ఇక రాజ్ అనుకుంటారు, కళావతి చాలా అందంగా ఉంటావు, అందమైన మనసు కూడా ఉంది, నిన్ను ఇంతకాలం దూరం చేసుకున్నాను, ఇకపై దూరం చేసుకోవాలనుకోవటం లేదు, నీలాంటి భార్య నాకు ఉండడం నా అదృష్టంగా భావిస్తాను. అలాగే నువ్వు నా మీద కోప్పడినా మా ఇంటి కోసం నువ్వు ఎంత చేసింది అన్నది నాకెప్పటికీ గుర్తే, కానీ నిన్ను ఏడిపించడం నాకిష్టం, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, ఈ హోటల్ యాజమాన్యంతో నా సర్ప్రైజ్లన్నీ చెప్పి ఇదిగో ఇలా చేస్తున్నాను. ఈ ఆనందం కలకాలం నీకు ఉండిపోవాలి, జీవితాంతం మధుర స్మృతిగా గుర్తుండిపోవాలి కళావతి అని అనుకుంటారు మనసులో రాజ్. ఇక కావ్య మంచి చీర కట్టుకొని చాలా అందంగా రెడీ అవుతుంది. రాజ్ కూడా బాగా రెడీ అవుతారు. నిజంగా ఈ బట్టల్లో మనం సూపర్గా ఉన్నామండి అని అంటారు కావ్య. అవును కళావతి, చాలా బాగుంది నీకు చీర అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో ఎవరో పరుగు పరుగున వెళ్తున్నట్టు సౌండ్ వస్తుంది. ఇదేంటండి సర్ప్రైజ్ అన్నారు అని చెప్పి అంటుంది. సర్ప్రైజ్ అంటే ఇదేనేమో, భయపడద్దు, లంచ్ కూడా ఇక్కడే ఉంటుంది అని అంటారు. అవునా, నాకు ఇష్టమైన అన్నీ ఇక్కడికి వస్తాయా అని అంటుంది. నీకేమిష్టం అని చెప్పి అంటారు. నాకు బోల్డ్ అన్ని ఐటమ్స్ ఇష్టం, చిన్నప్పటి నుండి అవి తినాలనిపిస్తుంది అని చెప్పి అన్నీ చెప్తుంది. కళావతి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో మరోసారి చుట్టూతా పెద్ద సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇక కావ్యకి భయంగా అనిపించి, ఏం సర్ప్రైజ్ అండి, భయం వేస్తుంది, నాకు దగ్గరగా రండి అని చెప్పి అంటుంది. ఇక కళావతి భయపడద్దు, ఇంట్లో నా మీద కత్తులు దూస్తూ ఉంటావు, ఇక్కడేంటి భయపడుతున్నావు అనగానే, అది మన ఇల్లండి, మన ఇంట్లో మనం ఎంత గట్టిగా అరిచినా ఎవరు ఏమనుకోరు, బయట వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు, ఇది రెస్టారెంట్ కదా, మనల్ని ఏదైనా చేస్తే అని అంటుంది కావ్య. ఇక రాజ్ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకొకసారి పెద్ద హర్రర్ సౌండ్ వినబడగానే రాజ్ని వచ్చి హత్తుకుంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ తను ముట్టుకోగానే తనకి అదోలా అనిపిస్తుంది. కళావతి భయపడుతున్నావా అనగానే చాలా భయంగా ఉంది అని చెప్పి అంటుంది. ఇక తనని మంచం దగ్గరికి తీసుకువెళ్ళి తన భయాన్ని పోగొడుతూ తనకి దగ్గరవుతారు రాజ్. అలా రాజ్ కావ్య రెస్టారెంట్ సర్ప్రైజ్తో ఒకటి అయిపోతారు. ఇక తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవి, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి అందరూ రాజ్ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అత్తయ్య, మనం వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నాం, కానీ రాజ్ కావ్య ఇంతవరకు రాలేదు అని చెప్పి అంటుంది. చూడపర్ణ, వాళ్ళిద్దరూ సంవత్సరం తర్వాత ఏకమయ్యారు, ఇప్పుడు మనం వాళ్ళని డిస్టర్బెన్స్ చేయకూడదు అని అంటుంది ఇందిరాదేవి. ఇంతలో రుద్రాని వచ్చి, ఎంత మిస్ అయ్యాను, అనవసరంగా వాళ్ళిద్దరి గురించి నేనే స్టెప్ వేయాల్సింది, అనవసరంగా ఈ రా రాహుల్ గాడికి చెప్పాను, వాడి పెళ్ళం తక్కువదా, అది వెయ్యి ఆకులు తిన్నా పెద్ద సింహం, మనల్ని ఖచ్చితంగా ముందే ఉతికారేస్తుంది అని చెప్పి, ఏంటి వదినా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు, రాజ్ కావ్య ఎక్కడ కనిపించడం లేదేంటి అనగానే, రుద్రాని ఇప్పుడా నీకు తెలిసింది, అయినా వాళ్ళ గురించి నీకెందుకు అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో ధాన్యలక్ష్మి అలాగే ప్రకాష్ ఇటువైపు కళ్యాణ్ వస్తారు. ఆ అవును అక్క, కావ్యరాజ్ ఎక్కడా అని అంటుంది. చిన్నొదిన వీళ్ళు మనకి ఏమీ చెప్పటం లేదు అని అంటుంది రుద్రాని. ఏంటత్తయ్యా మాకు చెప్పని రహస్యమేంటి అనగానే ఇక ధాన్యలక్ష్మికి చెప్తారు ఇటువైపు అపర్ణాదేవి.
ఇందిరాదేవి. అవునా అని చెప్పి అంటూ ఉండగానే, అయ్యో వాళ్ళిద్దరే వాళ్ళని కలపాలని అనుకుంటున్నారు చిన్నొదిన, నీకు చెప్తే ఖచ్చితంగా దిష్టి తగులుతుందని. ఎందుకంటే పాపం కళ్యాణ్ మొన్నే కదా విడాకులు తీసుకున్నాడు. పాపం భార్యతో చాలా అంటే చాలా హింసకు గురై మరీ విడాకులు తీసుకున్నాడు. ఇప్పుడు రాజ్ కావ్య మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మూడు నెలల్లో వదినికి పాపో బాబో కూడా పుట్టిపోతారు అని అంటుంది రుద్రాణి. అవును, ఇదంతా ఎందుకు గుచ్చి గుచ్చి చెప్తున్నావు రుద్రాణి అని అంటారు అపర్ణాదేవి. ఏం లేదు వదినా, రాజ్ కావ్య అనుకోకుండా పెళ్లి జరిగి ఈ ఇంట్లో ఒకరికి ఒకరు బద్ధ శత్రువుల్లా ఉండేవారు. నువ్వు కూడా కావ్యని కోడలిగా అంగీకరించకుండా దూరంగా పెడుతూ తనని హింసించావు. ఇది అవునా కాదా అనగానే, రుద్రాణి అవన్నీ మర్చిపో, ఎందుకిలా నువ్వు కావాలనే ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నావు అని అంటారు ఇక ఇందిరాదేవి. అమ్మా, నేనెప్పుడు నిజమే చెప్తాను, ధాన్యలక్ష్మి దగ్గరికే వస్తాను. నిజంగా అనామిక మన ఇంటి పరువు తీసింది కరెక్టే, కానీ దా తనకి మనం బ్రతిమలాడుకొని కళ్యాణ్తో తన్ని చక్కగా సంసారం చేస్తే ఇప్పుడు రాజ్ కావ్యలాగా వాళ్ళు కూడా సర్దుకుని పోయేవారు కదా. వాళ్ళిద్దరినీ కోర్టు దాకా లాగి విడాకులు ఇచ్చేదాకా కావ్య వదల్లేదుగా అని అంటుంది రుద్రాణి. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అవుతుంది. ఈ అపర్ణాదేవి, నోరు మూస్తావా? ఎందుకు రుద్రాణి, ఎందుకు నీ మనసులో ఇంతగా కుళ్ళు దాచుకున్నావు? అసలు ధాన్యలక్ష్మి విషయంలో కావ్య చాలా ఎక్కువ చేసింది. మన ఇంటి పరువు కోసం ఆ అనామిక నిజస్వరూపాన్ని కోర్టు ముందు ఉంచింది. ఇక అనామిక లాస్ట్ అండ్ ఫైనల్ దాకా తన బుద్ధి మార్చుకోలేదు, అందుకే కళ్యాణ్ విడాకులిచ్చాడు అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. ఆపు వదినా, నువ్వు ఏది చెప్పినా చక్కగానే ఉంటుంది, కానీ కావ్యని కూడా ఈ ఇంటి పరిస్థితి ఎలా మార్చిందో నీకు తెలుసు. ఇప్పుడు కావ్యరాజ్ ఒకటి కాలేదా, ప్రశాంతంగా లేరా? అలాగే కళ్యాణ్ అనామిక కూడా అలాగే ఉండేవారు. ఇప్పుడు కళ్యాణ్కి ఇంకొక పెళ్లి చెయ్యాలన్నా అటువైపు ఉన్న అమ్మాయి కూడా అనామికలాగే ఉంటే అప్పుడు కూడా విడాకులిస్తారా అని అంటుంది రుద్రాణి. అత్త, ఎందుకు పదే పదే మర్చిపోవాలనుకున్న గతాన్ని కావాలని పైకి తీసుకొస్తున్నావు? నీ మాట మా అమ్మ విని నన్ను తిట్టాలనా, లేకపోతే పెద్దమ్మని అమ్మమ్మని అలాగే కావ్యదున్ని ఏదో ఒక మాట అని గొడవ సృష్టించాలనా? చూడు అత్తా, నువ్వు మా అమ్మలాగే అనుకున్నాము, కానీ నువ్వు మాత్రం నేను కొడుకుగా అనుకోవటం లేదు. అందుకే అత్తా, అందుకే మీ అందరితో మాట్లాడాలన్నా నా మనసు బాధపడుతుంది. అమ్మా, ఇప్పుడు నువ్వు అత్త మాటల్ని పట్టుకొని నన్ను ఏదో ఒకటి అంటావు, ఆ అనామికని మంచిదాన్ని చేస్తావు. అసలు ఆ అనామిక పేరు ఎత్తితేనే నాకు డిప్రెషన్ వస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. ఇక అపర్ణాదేవి రుద్రాని వైపు చూస్తూ, ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఇప్పుడిప్పుడే మామూలు స్థితికి వచ్చాడు. మళ్ళీ నువ్వు కళ్యాణ్ని టార్చర్ చేయొద్దు. ఎంతైనా నీ కొడుకు గాని వాణ్ణి నేను పెంచాను. ఈసారి వాడు బాధపడితే నేను అస్సలు ఊరుకోను అని అంటుంది అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి కోపంతోనే అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కావ్యరాజ్ ఇంటికి వస్తారు. వాళ్ళిద్దరినీ చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ, అత్తయ్య నేను ఫ్రెష్ అయ్యి కాఫీ తీసుకుని వస్తాను అనగానే, ఏం పర్వాలేదు, మీ ఇద్దరు నిదానంగానే రండి, మేము కాఫీలు తాగేసి టిఫిన్స్ కూడా చేశాము అని అంటారు అపర్ణాదేవి. ఇక ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుని పైకి వెళ్ళిపోతారు. ఇక రాహుల్తో స్వప్న అంటుంది, అమ్మయ్య నా చెల్లి రాజ్ ఒకటైపోయారు, వాళ్ళకి చక్కగా వారసులు పుడతారు. అప్పుడు మీరు ఇలాగే ప్లాన్లు మీద ప్లాన్లు వేసుకోండి. భార్యాభర్తల్ని విడదీసేవారు మీ అమ్మే అనుకున్నాను, నువ్వు కూడా తయారయ్యావు రాహుల్ అని అంటుంది. స్వప్న, కావాలనే కదా నాతో ప్రేమగా ఉన్న నటించి జ్యూస్లో ట్యాబ్లెట్లు వేసి నాకు మోషన్స్ అయ్యేటట్టు చేశావు, ఎందుకు స్వప్న అనగానే, చూడు రాహుల్, నన్ను ఎంతగానో మోసం చేశావు, కానీ నేను అవేమీ పట్టించుకోకుండా మీకు ఎదురు తిరిగాను. రాజు దగ్గర కూడా నీ పాపం పండిపోయింది అంటే ఈ ఇంటి నుండి గెంటేస్తారు. అందుకే కామ్గా నీ పని నువ్వు చేసుకో. మీ అమ్మ మాటలు విన్నావు అంటే ఈ ఇంట్లో స్థానమే కాదు, భార్యగా స్థానమే కాదు, అసలు ఇక్కడ ఉండే హక్కును కూడా కోల్పోతావు అని చెప్పి స్వప్న వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అప్పుకి ఒక మంచి సంబంధం వస్తుంది. ఇక అప్పు కూడా వాళ్ళ అమ్మా నాన్న తన వల్ల బాధపడుతున్నారని ఆ సంబంధాన్ని ఒప్పుకుంటుంది. ఇక రేపు నిశ్చితార్థం అనగానే ఇక కావ్య అంటే దుగ్గిరాల ఇంటికి వస్తారు కనకం కృష్ణమూర్తి. ఇక అపర్ణాదేవి అంటారు, కనకం రా కనకం కూర్చో, కావ్య స్వప్న అని పిలుస్తారు. చూడండి వదిన, నా చిన్న కూతురికి పెళ్లి పనులు అంటే పెళ్లి నిశ్చయమైంది, నిశ్చయ తాంబూలాలు రేపు జరుపుకుంటున్నాం అనగానే, ఇదేంటి కనకం, మేము పెద్దింటి వాళ్ళమైనా మీ వియ్యంకులం కదా, ఒక్క మాట కూడా మాకు చెప్పకుండా నిశ్చయ తాంబూలాలు పెట్టుకోవడం ఏంటి అని చెప్పి అంటారు ఇందిరాదేవి. అమ్మా, మీరు గొప్పింటివారు, నా కూతురు గురించి బయట ఎలా అనుకుంటున్నారో మీకు తెలియంది కాదు. ఒకవేళ నా కూతురు గురించి మీకు తెలిస్తే కళ్యాణ్ బాబు వచ్చి ఆ సంబంధం ఇలాగా ఈ సంబంధం అలాగాని తన ఫ్రెండ్ గాని అంటారు. అందుకే తన గురించి పూర్తిగా తెలియకుండానే తన పెళ్లి మంచివారితో నిశ్చయం చేశాము. రేపు నిశ్చయ తాంబూలాలు, మీరందరూ రావాలి, ఒక్క కళ్యాణ్ మాత్రం రావద్దు అని అంటుంది. అమ్మా అని చెప్పి స్వప్న కావ్య వస్తారు. ఏంటమ్మా కవిగారు రాకపోవడం ఏంటి? కవిగారు అప్పు బెస్ట్ ఫ్రెండ్స్ కదా అని అంటుంది. ఒసే కావ్య, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయినా బయట జనాలు ఎలా అనుకుంటున్నారో తెలుసు కదా. అమ్మకి పాపం అప్పుకి పెళ్లి చేయాలని ఆరాటపడుతుంది. ఆ పెళ్ళయ్యేదాకా కళ్యాణ్ తన దగ్గరికి వెళ్లకుండా ఉంటే చాలు. ఎందుకంటే అర్థం చేసుకునేవారు వాళ్ళ మంచి స్నేహం అనుకుంటారు, లేకపోతే అనామికలాగే వీధికెక్కుతారు అని అంటుంది స్వప్న. చూసావా, స్వప్నకి అర్థమైంది, నీలా అందరూ మంచి వాళ్ళుండరమ్మా అని అంటుంది కనకం. ఇక అపర్ణాదేవి, సుభాష్ వీళ్ళందరూ కనకం కృష్ణమూర్తికి ధైర్యం చెప్తారు. అప్పు అంటే మా ఇంటి కూతురే అనుకుంటాము, ఖచ్చితంగా నిశ్చితార్థానికి వస్తాము. పెళ్లికి ఏదైనా డబ్బు ఇబ్బంది అయితే మొహమాటం లేకుండా అడుగు కనకం, ఎందుకంటే నాకు ఆడపిల్లలు లేరు, నీ కూతుర్లే నేను కూతుర్లుగా అనుకుంటాను. అప్పుకి కావలసిన బంగారం, పట్టు చీరలు, కట్నం, కానుకలు అన్నీ దుగ్గిరాల ఇంటి తరపు నుండే వస్తాయి, కాదనద్దు అని అంటారు అపర్ణాదేవి. ఇక రుద్రానికి హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మయ్య, ఆ జగత్కంత్రి ఈ ఇంటి కోడలు అయ్యేటట్టు అనుకున్నాను, కానీ ఆ అప్పు మాత్రం ఇంటి కోడలు కాకూడదు. ఈ పెళ్ళి సఖ్యంగా జరిగిపోవాలి, అప్పుడే నాకు మనశ్శాంతి అనుకొని, అయ్యో కనకం, నువ్వు కూడా నాకు వియ్యపురాలువే, అందుకే నా తరపు నుండి కూడా అనగానే ఆ పత్తా నువ్విస్తే ఆ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి అనగానే ఇంతలో కళ్యాణ్ వస్తారు. ఆంటీ మీరొచ్చారా, అప్పు రాలేదా అని అడుగుతారు. బాబు, అప్పుకి పెళ్లి నిశ్చయమైంది, పెళ్లికి అందరికీ పిలుస్తాను, మీరు మాత్రం రావద్దు అని అంటుంది. అదేంటి అని చెప్పి అనగానే, ఒరే కళ్యాణ్, జరిగిన విషయాలు నువ్వు చిన్నపిల్లవాడివి కాదు, నీ వల్ల అప్పు ఎంత కష్టపడిందో నీకు తెలుసు, అందుకే మీ ఫ్రెండ్షిప్ మీ మధ్యలోనే ఉంచుకోండి, ఇక అప్పు జీవితంలోకి నువ్వు వెళ్ళొద్దు అని అంటుంది అపర్ణాదేవి. ఇక కృష్ణమూర్తి కనకం వాళ్ళకి ఆహ్వానించి వెళ్ళిపోతారు. కావ్య చాలా సంతోషపడుతుంది. ఇక స్వప్న కూడా, అమ్మయ్య అప్పు పెళ్ళైపోతే అమ్మ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారే కావ్య అని అంటుంది. అవునక్క, ఇంతకీ అమ్మ మంచి సంబంధం అనింది, ఆ అబ్బాయి గురించి వివరాలేమైనా తెలుసుకుందో లేదో అని అంటుంది కావ్య. లేదే, అమ్మ ఎప్పుడూ మన కోసం బాగా ఆలోచిస్తుంది, ఈ ఇంటి కోడల్ని ఇద్దరిని చేసింది, అమ్మ అప్పుని కూడా మంచి సంబంధమే తెచ్చిపెట్టుంటుంది, నువ్వు దాని గురించి ఆలోచించద్దు. ఇంతకీ రాజ్ రాజ్తో నీ కాపురం ఎలా ఉంది, మీ రొమాన్స్ అని అంటుంది. అక్క పో అక్క అనగానే, అయ్యో నేనెక్కడికి పోతానే, రాజ్ నువ్వు ఏకమయ్యాక మీకొక బాబో పాపో పుడితే బావుండు అనిపిస్తుంది అనగానే, ఏంటక్కా నువ్వు కూడా కడుపుతోనే ఉన్నావు కదా, ఈ మధ్య నువ్వు ఆ ప్రెగ్నెన్సీ సంగతి మర్చిపోయి మాలాగే మాట్లాడుతున్నావు, ఇదిగో అప్పు పెళ్ళైపోయాక నీ నీ శ్రీమంతం కూడా దుగ్గిరాల ఇంటివారు అంగరంగ వైభవంగా చేస్తారు అని అంటుంది. వాళ్ళిద్దరిని చూసి రుద్రాని ధాన్యలక్ష్మి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇందిరాదేవి అపర్ణాదేవి హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.